మాకు ఒక్క ఓటు కూడా రాకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది కాంగ్రెస్ పార్టీకి కాదు రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి మాకు ఎన్ని ఓట్లు వచ్చాయి అన్న విషయం పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి పదకొండు సీట్లు అయితే వచ్చాయి కదా మరి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు మీరు ఎమ్మెల్యేలుగా ఉంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్గా ఉండి మీరు ఎందుకు వెళ్ళటం లేదు వెళ్ళటం లేదు కాబట్టి రాజీనామా చేయండి అని మేము డిమాండ్ చేస్తే ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా మేము ఇన్సిగ్నిఫికెంట్గా అన్నట్టు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి సూటి ప్రశ్న మాకు ఎక్కువ ఓట్లు రాలేదంటున్నారు సరే మీకు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు వచ్చాయి మరి వచ్చి కూడా మీరేం చేస్తున్నారు దాంతో పదకొండు సీట్లు గెలిచి కూడా మీరేం చేస్తున్నారు దాంతో మీకు మాకు ఏమిటి తేడా మాకు ఓట్లు రాలేదు కాబట్టి మేము అసెంబ్లీకి వెళ్ళలేదు మీకు ఓట్లు వచ్చినా పదకొండు సీట్లు గెలిపించినా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోతే మాకు ఆయనకు ఏమిటి తేడా ఆయనకైనా ప్రజలు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు ఎందుకు ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాలి కాంగ్రెస్ పార్టీ ఒక జాతీయ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టక ముందు నుంచి ఉంది కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు చేసి మాట్లాడుతున్నారు ఏ కాంగ్రెస్ పార్టీని అయితే రాజశేఖర రెడ్డి గారు సేవ చేశారో ఏ పార్టీలో అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండుసార్లుగా అధికారం చేపట్టి ఆఖరికి తన ప్రాణం కూడా ఏ పార్టీలో అయితే త్యాగం చేశారో ఆ కాంగ్రెస్ పార్టీ గురించి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చిన్న చేసి మాట్లాడారు అయా జగన్మోహన్ రెడ్డి గారు మీరు పుట్టక ముందు నుంచి ఉంది కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు మీరు మాట్లాడదలుచుకుంటే మీ పార్టీ గురించి మాట్లాడండి వైసీపీ గురించి మాట్లాడండి వైసీపీ ఏం చేసిందో చెప్పండి మీరు పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేశారు రైతులకు మూడు వేల కోట్ల ధర స్థిరీకరణ నిధి చే ఇస్తాము ప్రతి సంవత్సరము అని మోసం చేశారు మెగా మెగాడిఎస్సి అని మోసం చేశారు ఆఖరికి పోలీసుల్ని కూడా మీ ఇంటి కుక్కల్లాగా బిస్కెట్లు వేస్తే పనిచేసే మీ యంత్రాంగంలాగా మీరు వాడుకొని ఆఖరికి కాదంబరి కేసులో అయినా చూసాము ఎంతోమందిని డోర్ డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేయడం చూసాము మీ అరాచకాలను మీ మాఫియాలను జనాలు తట్టుకోలేక మిమ్మల్ని ఓడించారు ఒకప్పుడు ఏ రాజశేఖర రెడ్డి గారి కొడుకుకైతే అవకాశం ఇవ్వాలని నూట యాభై ఒక్క సీట్లను మీకు ఇచ్చారో అదే ప్రజలు మిమ్మల్ని ఓడించి పదకొండు సీట్లు మీకు ఇచ్చారు అంటే ఎందుకు ఇచ్చారో ఆలోచన చేయండి ఆ పదకొండు సీట్లు కూడా మీరు గెలిచిన ఎమ్మెల్యేలుగా ఉండి మీరు ఎం ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి వెళ్ళకపోతే మీరు ఎందుకు గెలిచారో ఆలోచన చేయండి మేమేమీ గెలవలేదు సరే ఎందుకు గెలవలేదు ఎందుకంటే ఈసారి ప్రజలు చాలా డిసిసివ్గా ప్రభుత్వాన్ని మార్చాలి అన్న ఉద్దేశంతో ఓట్లేశారు కాబట్టి మాకు ఓట్లు పడలేదు ప్రజలలో కాంగ్రెస్ పార్టీ పట్ల ఆదరణ లేదు అనడానికి వీల్లేదు ఎందుకంటే దేశంలోనే చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఓడిపోకుండా కంటిన్యూస్గా అధికారంలోకి లేకి వచ్చునుంటే మన రాష్ట్రానికి పది సంవత్సరాల కిందే ప్రత్యేక హోదా వచ్చేది దాదాపు లక్షా యాభై వేల కోట్లు విలువ చేసే విభజన హామీలు అన్నీ కాంగ్రెస్ పార్టీ నెరవేర్చుండే దురదృష్టం కాంగ్రెస్ పార్టీ రాలేదు ఈసారి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎందుకు పడలేదు అంటే మీ పుణ్యమే కాంగ్రెస్ పార్టీ కేవలం ఎంత డెసిసివ్గా ఓట్లు ఎలక్షన్లు జరిగాయి కాబట్టే మిమ్మల్ని అధికారంలోంచి దించడానికి ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టే ఈసారి చంద్రబాబు గారికి ఓట్లేసి గెలిపించారు కాంగ్రెస్ పార్టీకి అభిగమం అభిమానులు లేక కాదు మళ్ళీ చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఏదైతే బడ్జెట్ మీద ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో వాస్తవానికి అది అసెంబ్లీలో ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ మీద జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సిన విషయాలు మరి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడకుండా ప్రెస్ మీట్లో చెప్తే మేము అంతకంటే ముందు అంతకంటే బాగా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం బడ్జెట్ గురించి మరి మాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమిటి తేడా ఓట్లేసి గెలిపించారు మీకు ముప్పై ఎనిమిది శాతం ఉంది అని గొప్పలు చెప్పుకుంటున్నారే అది కూడా ఉండేటట్టు మిగుల్చుకునేటట్టు మీరు వ్యవహరించటం లేదు ప్రవర్తించటం లేదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నాం ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ మాది కాదు ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ మీది వైసీపీది వైఎస్ఆర్ లేని వైసీపీది ప్రజాక్షేమం లేని వైసీపీది మళ్ళీ చెప్తున్నాం వైసీపీ లీడర్లకు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అందుకనే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు మీకు అసెంబ్లీకి పోయే ధైర్యం లేకపోతే రాజీనామాలు చేయండి రాజీనామాలు చేసి మళ్ళీ కావాలంటే రెఫరాండమ్కి ప్రజల దగ్గరికి వెళ్ళండి రెఫరాండం కోసం ప్రజల్ని అడగండి మీరు గెలిపించినా మేము అసెంబ్లీకి వెళ్ళము అని చెప్పి రెఫరాండంకి వెళ్ళండి అప్పుడు మీరు గెలుస్తారో లేదో ఇన్సిగ్నిఫికెంట్ పార్టీ ఎవరిదో అప్పుడు ఇంపార్టెంట్ పార్టీ ఎవరిదో ప్రజలు ఏం నిర్ణయిస్తారో అప్పుడు కదా తెలియదు సిగ్గుండాలి కదా మెంబర్స్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అయ్యుండి మీరు అసెంబ్లీకి పోము అంటే మూర్ఖత్వం కాకపోతే ఏమిటండి ఇది థ్యాంక్ యూటమి ప్రభుత్వంపై కూడా చెప్పారు ఖచ్చితంగా కొంతమంది పోలీస్ అధికారులు కానీ ఏదైతే సోషల్ మీడియా కేసులు ఏ ఉన్నారో వాళ్ళు రిటైర్డ్ అయినా కానీ సప్త సముద్రాలు అవతల తీసుకొచ్చి అహంకారం ఇది అహంకారానికి వల్ల వచ్చే మాటలేవి మళ్ళీ చెప్తున్నాం పోలీస్ డిపార్ట్మెంటు సోషల్ మీడియాలో వస్తున్న బూతుల గురించి సోషల్ మీడియాలో అవాస్తవాలు రాస్తున్న వాళ్ళ గురించి సోషల్ మీడియాలో మహిళలను చిన్న చేసి అవమానించి చేస్తున్న పోస్టుల గురించి పోలీసులు ఇన్ ఇంతే కాదు ఇంకా అరెస్టు చెయ్యని వాళ్ళను కూడా చేయాలి చెయ్యని వాళ్ళను కూడా చేయాలి ఏ పార్టీకి సంబంధించినా పర్వాలేదు ఆఖరికి వైసీపీ అయినా టీడీపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా పర్వాలేదు అసభ్యంగా అసభ్యకరంగా ఎవరు పోస్టులు పెట్టినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాలి వాళ్ళని అరెస్టు చేయాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు ఇది ఒక సోషల్ ఇష్యూ కాబట్టి సోషల్ ఇష్యూగా దీన్ని పరిగణనలోకి తీసుకొని పాలిటిక్స్కు అతీతంగా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఎవరు ఏ పోస్ట్లు చేసినా ఏ కమెంట్లు చేసినా కూడా పోలీసు వాళ్ళు యాక్షన్లు తీసుకోవాలి గతంలో చేసిన యాక్ష గతంలో చేసిన కమెంట్లకు కూడా ఎవరు ఎంత క్షమాపణను అడిగినా కూడా ఇది క్షమించరాని నేరం సోషల్ మీడియాలో నిజంగా చాలా బూతులు తిట్లు అసలు లిమిట్ లేకుండా పోయింది కాబట్టి ఎవరు ఎంత ప్రాధేయపడినా మమ్మల్ని క్షమించండి అని సోషల్ మీడియాలో వేడుకుంటున్నా ఎవరైతే బూతులు పెట్టారో వాళ్ళ మీద తప్పకుండా యాక్షన్ తీసుకోవాలి ఇది ఒక పొలిటికల్ ఇష్యూ కాదు సోషల్ ఇష్యూగా చూడాలని మరొకసారి పోలీసుల్ని మీరు చేస్తున్న పనికి అభినందిస్తూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది నేను ఇప్పుడే రెస్పాండ్ అవ్వటం లేదు సోషల్ మీడియాలో నేను బాధితురాలని అని నేను మీడియా ముందుకు వచ్చి చెప్తున్నది ఇది మొదటిసారి కాదు ఇంతకు ముందు కూడా ఎలక్షన్లో అప్పుడు కూడా అంతకుముందు కూడా ఇంత దారుణాలు జరుగుతున్నాయి అన్న విషయం నేను చెప్పడం జరిగింది అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యానికి నేను బాధితురాలని అయ్యాను అని చెప్పి ఒకసారి కంటతడి కూడా పెట్టుకున్నాను ఇదే మీడియా ముందు మీ గుర్తుందో లేదో ఇది నేను మొదటిసారి మాట్లాడడం లేదు ఇది నిజంగానే ఒక ఇష్యూ ఆ రోజు నేను మాట్లాడితే ఏమనుకున్నారో మరి పొలిటికల్ ఇష్యూ అనుకున్నారో ఇంకోటి అనుకున్నారో నాకు తెలియదు కానీ నేను చాలా సందర్భాలలో నేను బాధితురాలిని అని చెప్పడం జరిగింది సోషల్ మీడియాలో ఇలా జరుగుతున్నాయని చెప్పడం జరిగింది అప్పుడే యాక్షన్ తీసుకుని ఉంటే ఇవి ఆగుండేవి కానీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు జరిపిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన జరుగుతున్నది జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఈ బూతులన్నీ కూడా రాస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారి సైతాన్ సైన్యం కాబట్టి అప్పుడు ఏ యాక్షను తీసుకోలేదు కనీసం ఇప్పుడైనా తీసుకుంటున్నారు చాలా సంతోషం కానీ నేను ఇప్పుడు కూడా మీడియా ముందు మాత్రమే మాట్లాడగలుగుతున్నా ఇప్పుడు కూడా లీగల్గా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే అందుకు కూడా సంకోచిస్తున్నా ఎందుకంటే నేను ఒకవేళ లీగల్గా ప్రొసీడ్ అయితే వర్రా చెప్పినట్టు అవినాష్ భార్గవో ఉన్నారు అని నేను లీగల్గా కేసు వేస్తే దానికి పొలిటికల్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయని ఆలోచిస్తున్నా నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల్ని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను లీగల్గా ప్రొసీడ్ అయితే ఇది ఒక పొలిటికల్ రంగు దీనికి పూసినట్టు అవుతుందేమో అని ఆలోచిస్తున్నాం నిజానికి ఇది పొలిటికల్ ఇష్యూ కాదండి ఇది సోషల్ ఇష్యూ దీని అందరూ పొలిటికల్ ఇష్యూ కాకుండా దీన్ని ఒక సోషల్ ఇష్యూగా చూడాలన్నదే మా తపన